నమస్తే, నేను మీ సతీష్. అమరావతి పేరుతోటి కూటమి ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి తప్పితే అభివృద్ధి పైన, పాలన పైన ఎక్కడా దృష్టి సారించట్లేదు. ఇప్పటికే గతంలో 2014 నుంచి 19 వరకు 54,000 ఎకరాలు సేకరించిన ప్రభుత్వం ఇప్పుడు మరోసారి 44,000 ఎకరాల పేరుతో రియల్ ఎస్టేట్ చేసి దండుకునేందుకు ఇన్సైడర్ ట్రేడింగ్ 2.0కి తెరలేపుతోంది అంటూ వైసీపీ పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా అమరావతి మాటున రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కూటమి ప్రభుత్వం తెరలేపుతా ఉందా? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, 2014లో అధికారంలోకి వస్తూనే అమరావతి పేరుతోటి ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపారు చంద్రబాబు గారు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 2.0 ఇన్సైడర్ ట్రేడింగ్ పేరుతోటి మరో 44,000 ఎకరాలు, అంటే మొత్తం 1,00,000 ఎకరాలతోటి పూర్తిగా ఏదైతే ఒక రియల్ ఎస్టేట్ దందా చేయడానికే అమరావతిని వాడుకుంటా ఉన్నారు. దీనికోసం రైతుల్ని, ప్రజల భూముల్ని దోచేస్తూ ఉన్నారు అనేటువంటిది వైసీపీ ఆరోపణ. ఏం చెప్తారు?
ఇక్కడ ఇప్పుడు ఒకసారి క్షౌరం అయిన తర్వాత వివరం రావాలండి ఎవరికైనా సరే. ప్రజలకు వచ్చింది, ఇప్పుడున్న ప్రభుత్వానికి రావాలి. ఎందుకంటే గతంలో ఎటువంటి తప్పుళ్ళు, ఫ్రాడ్ ఏం జరగకపోయినా వాళ్ళు ప్రచారం చేశారు కదా. ఇప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, దాని వివరణ ఉండాలి కదా. అసలు అప్పుడు ఆ భూములు మళ్ళీ సేకరిస్తున్నారన్న మాట దేనికోసం సేకరిస్తున్నారు? రాజధాని కోసం కాదండి అది. Ring road, railway line, bus స్టాండ్లు, ఎయిర్పోర్ట్లు ఇవన్నీ ఇప్పుడు ఎప్పుడో జరుగుతుంది అది. దానికి ఏదో ఈనాడు పేపర్లో గట్టా రావటం అనేటువంటి చాలా దురదృష్టకరం. అది ఆ మ్యాటర్ ఎవరు చెప్పారు? ఇప్పుడు బాధ్యత లేకుండానే, బాధ్యత ఉండాలి కదా ఎవరికన్నా. ఒక పక్కనే అమరావతి పనులు వేగం అందుకున్నా అక్కడ యంత్ర సామాగ్రి అంతా కూడా హుటాహుటిని తరలించి అక్కడ యాక్టివిటీస్ స్టార్ట్ అయినాయి. ఆ రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు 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 ఈ భూ సమీకరణ లేకపోతే సేకరణ ఏం చేసినా రెడీగా ఉన్నారు, మేము ఇచ్చేస్తామని. ఇప్పుడు భూ సమీకరణ, సేకరణ రెండు వేరు వేరు. సమీకరణ అంటే పూలింగ్ అంటే తీసుకుంటారు, వాళ్ళకి అమరావతిలో ఇచ్చినట్టు ఇవ్వాలి. లేదా సేకరణ అనుకోండి, అది తీసుకుంటారు, దానికి ఏదో గవర్నమెంట్ రేట్ ప్రకారం కట్టాలి. అందులో వాళ్ళకి ఏది ఇష్టమైతే అది రెండు లాభమే. అయితే మరి ఆ రాజధాని ఏరియాలో 3 రెట్లు ఇస్తే చాలదు, వాళ్ళకి 10 రెట్లు ఉంటుంది రేటు బయట మార్కెట్కి దానికని. అదే ప్లాట్స్ ఇస్తే వాళ్ళకి సంతోషం. అలాగిస్తారో ఇలాగిస్తారో మొత్తం మీద ఎయిర్పోర్ట్కి సేకరించారు అక్కడ గన్నవరంలో, వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ప్లాట్స్ ఇస్తానన్నారు. అలాగే దీనికి కూడా మనం అడుగుతారు వాళ్ళు ఏంటంటే అది ఎప్పుడో ఇంకా 2-3 ఏళ్ళ తర్వాత లైన్లోకి వస్తుంది అది. దాన్ని ఇప్పుడే మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. అమరావతి ఫస్ట్ పేజ్ ఇప్పుడు ఇదివరకట్లాగా వెళ్ళే మేనమేషాలు ఎక్కడితే 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడతావు. వచ్చే సంవత్సరం ఈనాటికల్లా ఒక రూపురేఖలు వస్తాయి, ఒక సంవత్సరమే పడుద్ది. చాలామంది ఎన్నాళ్ళు పట్టద్దు అప్పుడే చెప్తా 5 ఏళ్ళు దాకా పట్టి దానికి ఇప్పుడు మారు. ఇక్కడ ప్రతి సంవత్సరం టెక్నాలజీ అడ్వాన్స్ అవుతుందండి. 14 నుంచి 19 వరకు ఉన్నదే ఇప్పుడు 24 నుంచి 29 వరకు అసలు రూపురేఖలే ఉండవు, దానికన్నా 3 రెట్లు అడ్వాన్స్ అయ్యారు. ఇప్పుడు చాలా వేగవంతంగా వర్క్ జరుగుతుందండి. దాన్ని వీళ్ళు సరిగ్గా చెప్పుకోవడం ఎప్పుడు రాదు వీళ్ళకి, tdp వాళ్ళకి. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు కొంతమంది అధికారులు కానీ మంత్రులు కానీ. బాధ్యత లేకపోవడం ఇది ఖచ్చితంగా వాళ్ళు ఏమన్నా అనుకునే ఉండాలి. మీరు ముందు అమరావతి ప్లాట్లు ఇచ్చి వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు ప్లాట్లు ఇచ్చి దాని గురించి మాట్లాడతారా? మేము ఇంకో 66 ఎకరాలు ఇంకో 2 లక్షల ఎకరాలు తీసుకుంటాం దాని గురించి తీసుకుంటారా? తీసుకుని తీరాలి. వాళ్ళు ఇస్తారు, మాకు తీసుకోండి బాబు అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు రైల్వే లైన్ అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ భూస్వామి మీరు భూమి అప్పు చెప్పాలి, సేకరణ చేసుకుంటారు, వాళ్ళే పడతారు డబ్బు గిబ్బు అంతా. రింగ్ రోడ్ అనేటువంటి వాళ్ళకే ఉపయోగం ఇస్తారు గ్యారంటీగా. దానికి అది అప్పుడు దానికి ఇప్పుడు ఎందుకు ఇది పని చూడకుండా ఇది విమర్శ. దానికి వాళ్ళకి అస్త్రం అందించినట్టు అవుతుంది. వాళ్ళు అబద్ధాలు మాట్లాడే వాళ్ళు కూడా ఏమైనా మాట్లాడతారు. 2.0 భూ సమీకరణ, రైల్ ఇన్సైడర్ ట్రేడింగ్ ఇవన్నీ మాట్లాడతారు. అప్పుడైనా జరిగింది ఇన్సైడర్ ట్రేడింగ్? ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగి రైతులకు అన్యాయం చేస్తే ఆ రైతులందరూ చంద్రబాబు గారు వెనకాల ఎందుకుంటారు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయంటారు? జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటే అతనికే ఒప్పుకుందరు కదా, మళ్ళీ మొదలెడతారు. దాన్ని ఆదిలోనే మొగ్గలోనే తుంచేయాలి. ఇటువంటి దుష్ప్రచారం చేసి వాళ్ళు ముఖం పగలు కొట్టాలా? మామూలుగా ముద్దెట్టుకుని చెప్తారు వీళ్ళు. ఈసారి ఇప్పుడు వరల్డ్ బ్యాంక్కి లోన్లు ఇవ్వద్దని మళ్ళీ మెయిల్స్ పెడుతున్నారు. వాళ్ళు మీరు వదిలేయకూడదు. మంచి ప్రభుత్వం అనిపించుకోవడానికి వీళ్ళందరినీ వదిలేయకూడదు. వాళ్ళ పాపనాళ్ళే పోతారంటే వాళ్ళ పాపనాళ్ళు పోరు, మీతో వాళ్ళతో పాటు మిమ్మల్ని పట్టిపోతారు. 2019 ఎందుకు ఓడిపోవాలండి చంద్రబాబు గారు ఏం తప్పు చేసాడు? ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించకపోతే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ ద్రోహం చేసిన వాళ్ళు మీరు అవుతారు. ఇక్కడ కాలు కుళ్ళిపోతుందంటే కాలు తీసేపోతే ఒళ్ళంతా పోద్ది. వాళ్ళు కుళ్ళిపోయిన అంగాలటి వాళ్ళు తొలగించాలి, మీరు ఆపరేషన్ చేసేయాలి, జైల్లో పెట్టేయాలి వాళ్ళని. నోరెత్తి ముఖం పగిలిపోతుందని చెప్పాలి. ఒక సంకల్పం, సత్సంకల్పం మీది. ఒక అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రంలో. తిరుమల తిరుపతి దేవస్థానం అయినా, తిరుపతి అయినా, ఉత్తరాంధ్ర అయినా మీరు ఎక్కడికక్కడ అభివృద్ధి వికేంద్రీకరణ చేద్దాం అనుకుంటున్నారు. రాజధాని చుట్టూ రింగ్ రోడ్ వస్తే దానికి కనెక్షన్ పెరుగుతుంది, దూరాభారం తగ్గుద్ది, కొత్త రోడ్లు చేస్తున్నారు. యాక్చువల్గా విజయవాడని మించిన సౌత్ ఇండియాలో విజయవాడని మించిన జంక్షన్ లేదు. సరే రైల్వే స్టేషను, రైల్వే లైన్ అంటున్నారు ఆ కనెక్షన్ కోసం, కనెక్టివిటీ కోసం. ఇదంతా కూడా తర్వాత రోజుల్లో దాని తాలూకు విలువ, దాని తాలూకు ఇది తెలుస్తుంది. ప్రస్తుతానికైతే విజయవాడ ఉంది కదా, దాన్ని మించిన జంక్షన్ ఏముందంటారు, ఖచ్చితంగా ఇదే మాట్లాడతారు.
అవును
కానీ తర్వాత అవునా వాళ్ళు చేసిన మంచి పని అనుకుంటారు. అప్పట్లో ఎంఎంటీఎస్ వచ్చినోడు అలాగే అన్నారు. ఇప్పుడు మెట్రో వచ్చినప్పుడు మెట్రో ఎవడెక్కుతాడు అన్నారు. ఇవాళ మెట్రో లేకపోతే అంత కష్టమవుతుందో చూసుకోండి. ఇది మొదట వ్యతిరేకిస్తారండి, విమర్శిస్తారు, తర్వాత అనుసరిస్తారు. కానీ ఈ లోపల వాళ్ళు పని అయిపోద్ది కదా. విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చినట్టు రాజశేఖర రెడ్డి ఏమన్నాడు, ప్రభుత్వాన్ని ఓడించేశారండి కమ్యూనిస్టులు అందరినీ పోగొట్టేసి, ప్రపంచ బ్యాంక్కి చేతగాడితను, అతనికి అమ్ముడైపోయాడు, అది ఇదని చెప్పేసి చంద్రబాబు నాయుడిని రైతులకు వ్యతిరేకం అన్నట్టు ప్రొజెక్ట్ చేసేసారు. ఆ దుష్ప్రచారాలకు అవకాశం ఇవ్వద్దని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ రావాలంటే భూములు ఇవ్వాలి, ఇవ్వాలక్కర్లేదా?
అవును.
భూములు లేకుండా అక్కడ ఏమవుతుంది అంటే ఎవడో ఒకడికి ఒక ఇద్దరు తీసేసుకుని మిగతా వాళ్ళు మీరు అమ్ము దబ్బంటారు అంటారా?
అంతే కదా. ఇప్పుడు రాజధానికి అన్ని వేల ఎకరాలు ఎందుకు అంటాడు అంటే 1000 ఎకరాలు 2000 ఎకరాలను సెక్రటేరియట్, హైకోర్టు ఇవన్నీ కట్టేసి మిగతా వాళ్ళందరూ మీరు 15 కోట్లు అమ్మేసుకుంటారా అంటారా? ఇప్పుడు ఎవడన్నా వచ్చి అక్కడ ఏదైనా కంపెనీ ఇవ్వాలంటే, ఇండస్ట్రీ పెట్టాలంటే, ఇప్పుడు అక్కడ ప్రభుత్వం ఏం ఆలోచించాలంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అన్నట్టుగా మొదట ఏం తీసుకున్నారో దాన్ని పూర్తి చేసి అది రన్నింగ్లో ఉండగానే దీనికంటే ప్రజలు కూడా నమ్మకం కలుగుద్ది. ఇలాంటి దుష్ప్రచారాలు నమ్మరు. ఇప్పుడు ఇలాంటి మాటలు మాడితే వాళ్ళకి ఆందోళన కలుగుతుంది. దీనికి అవకాశం ఇవ్వకూడదు. ఇది ఆలోచించాలి ప్రభుత్వ పెద్దలు, చాలా సీరియస్గా తీసుకోవాలి దీన్ని.
అంటే గతంలో కూడా చూస్తే ఏదైతే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు అమరావతిలో రాజధాని రావడానికి మాకు అంగీకారమే అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు. ఆ తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్ 4000 ఎకరాలు అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక గజం కూడా నిరూపించినటువంటి పరిస్థితులు లేవు.
మీకు ఒకటి చెప్తానండి, అతనికి అమరావతి అంటే అతనికి అస్సలు పడదు. ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. దీన్ని సర్వనాశనం చేయాలనుకుంటే చేయలేకపోయాడు, ఆపగలిగాడు, దాని అభివృద్ధిని ఆపగలిగాడు, దాన్ని మొత్తం లేకుండా చేయలేకపోయాడు. నాశనం చేశాడు కానీ దాన్ని లేకుండా చేయలేకపోయాడు. ఇప్పుడు వీళ్ళు ఏదో తంటాలు పడుతున్నారు, దీని మీద వీలైనంత బురద చల్లుతారు. శ్మశానము ఎడారి అన్న వాళ్ళ మాటలు మనం పట్టించుకోకూడదండి. వాళ్ళు శ్మశానం ఎడారి అన్నారు, అలాగని వాళ్ళు ఈ అమరావతి విషయంలో వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళకి విలువ ఉండదు. అలాగని చెప్పి వదిలేకూడదు వాళ్ళ ఇష్టం మాట్లాడడానికి, వాళ్ళ మాటలకు విలువ ఉండదండి. అమరావతి నిజంగా వీళ్ళు అన్యాయం చేసినా వాళ్ళు విమర్శిస్తే నమ్మడవడం ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు అంతేరా అమరావతి అంటే పడదాలకి అనుకుంటారు. కానీ వీళ్ళు అవకాశం ఇవ్వకూడదు. అలా మాట్లాడిన వాళ్ళకి ప్రాసిక్యూట్ చేయాలి. వరల్డ్ బ్యాంక్ లెటర్లు రాశారంటే ఇదివరకు వాళ్ళు నమ్మారు, ఇప్పుడు బుట్టతాకలు చేశారు. ఇదివరకు నమ్మారు, ఇప్పుడు ఏం చేశారంటే అదమన్నా వీళ్ళు అలాగే ఎడతారని. సీరియస్గా తీసుకోవాలి ప్రభుత్వం. ఆ కరకట్ట రోడ్డుకి శాంక్షన్ అయింది, 10 నెలలు అయిపోయింది, లేట్ అవుతుంది. లేట్ అయినా లేటెస్ట్గా ఉన్నాను అంటే త్వరితగతిని పూర్తి కరకట్ట రోడ్డు ఇలాంటి మన కళ్ళ కాని రోడ్లు వేయించాలి గబగబానే. ఎవడన్నా అడ్డుకుని కోర్టు ఉన్నాయంటే కొట్టేసి లాగేసుకుని వేసేయాల. జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు? అప్పుడప్పుడు ఆ దుర్మార్గం కూడా చేయాల్సిందే. ఆపరేషన్ చేసినప్పుడు ఏం చేస్తారండి? ఇలా బతిమాలితే తగ్గిపోద్ది నొప్పి మనకి కత్తిచ్చి కోసేస్తారు కదా. అంతే అంతే. రైతులకి మీరు మిమ్మల్ని నమ్ముకున్న రైతులు ఏమైపోతారండి? ముందు వాళ్ళ ప్లాట్లు గేట్లు ఇచ్చేసి, ఆ ప్లాట్లు ఇచ్చారనుకోండి, ఆ ప్లాట్లలో వాళ్ళు ఏమైనా కట్టుకోవడమో లేకపోతే ఎవరికైనా అమ్ముకోవడమో లేదన్నా ఒక అపార్ట్మెంట్లు రావటమో, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారమే కాదని ఎవడన్నాడు? రియల్ ఎస్టేట్ లేకపోతే ఏమవుద్ది డెవలప్మెంట్ అక్కడ ఎవడన్నా? నీ ల్యాండ్ అక్కడ ఏదైనా బిల్లాలు కట్టాలన్నా అపార్ట్మెంట్లు కట్టాలన్నా రియల్ ఎస్టేట్ చేయాల్సిందే. రియల్ ఎస్టేట్ తప్పు ఎలాగవుద్దండి? రియల్ ఎస్టేట్ బాగుంటేనే కదా కళకళలాడుతూ ఉంటారు అందరూ, బ్రోకర్ల దగ్గర నుంచి అందరికీ కూడా డబ్బులు ఆడుతూ ఉంటాయి, మనీ ఫ్లో అవుతూ ఉంటుంది. అక్కడైనా కన్స్ట్రక్షన్ నిర్మాణం ఊపందుకుంటే అందరూ పెయింటర్ గాడి నుంచి అక్కడ మామూలు వాచ్మెన్ దగ్గర నుంచి అందరికీ డిమాండే కదా, 300 మంది పని దొరుకుద్ది కదా, జనాలు కలకలాడుతూ తిరుగుతూ ఉంటారు కదా. అప్పట్లో ఒక రాజధాని అమరావతి పని జరుగుతున్నప్పుడు ఎవడన్నా 10 కేజీలు శనగపిండితో బజ్జీ వేస్తే టపాలు మన గంటలు అమ్ముడైపోయేది. ఇప్పుడు మళ్ళీ అలాగ అమ్ముడైపోతుందంట. పస పస తిని పడేస్తారు, 4 గంటలకు వచ్చి బజ్జీలు కట్టండి పని చేసిన వాళ్ళు అందరూ ఉన్నాయి.
అంటే ఉదాహరణ చెప్తున్నా, యాక్టివిటీస్ పెరుగుతాయి, అది జరుగుతుంది, అక్కడ మొదలైంది.
అవును.
మేము ఇంకా రాబోయే రోజులు ఇంకా ఊపు అందుకుంటుంది. ఆ ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ ఏదో అన్నారు, అవన్నీ అనవసరం, మొదలెట్టారు అంతే. ఎందుకు అవన్నీ ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి వచ్చేళ్ళాడు కదా ఆయన, ఎవరు నన్ను పిలవలేదంటాడు ఆయన ఏమన్నా? లేదా ప్రభుత్వ రంగ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఉన్నాయి, ఆ అన్నిటిని ఓపెన్ చేయించేస్తే తీసుకొచ్చేసి అట్టాసంగా చేయకూడదండి. అందరి కళ్ళు పడుతున్నాయి అందు మీద, సైలెంట్గా చేసుకుంటే పోవాలి. ఇదేట్రా మొన్న వచ్చినడికి ఇక్కడ ఏమీ లేదు భలే అందరూ ఇప్పుడు అనుకోవాలి, ఆవిడ షాక్ అయిపోవాలా. అలా చేస్తా అందరికీ చూపించాలి. ఇప్పుడు ఇక్కడ కొంత చంద్రబాబు నాయుడు గారికి తగ్గట్టుగా పనిచేయట్లేదండి ఎవడన్నా, వాళ్ళు కొంచెం ఇబ్బంది ఉంది, వాళ్ళకి కోఆర్డినేషన్ తగ్గింది. బయట ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, మనం ఏం చేయాలి, ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు, ఏది ముందు మొదలు పెట్టాలి, ఏది ముందు మొదలు పెట్టకూడదు. అమరావతిని ఎక్కువ అమరావతి గురించి మాట్లాడకూడదు. అమరావతి పోద్దన్నారు, పోకుండా ఆగింది కదా, ఇంక దాని గురించి వదిలి మీ పని మీరు చేసుకోండి. ఇప్పుడు వాళ్ళందరూ ఏం ఏడ్చారు, ఉత్తరాంధ్రకి ఏమి అక్కడ ఏం చేస్తున్నారో చెప్పండి, అక్కడ మూలం చేస్తున్నారు అవన్నీ చెప్పండి, రాయలసీమకి ఏం చేస్తున్నారో చెప్పండి జనాలకి, మీరు అది చెప్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళ మీద దాని మీద విమర్శించుకుంటారు వాళ్ళు. దీని సంగతి ఎందుకు, ఇది సూచన, హితవు, అది గమనించుకోవాలి.